మహబూబాబాద్ టౌన్ ఎస్ఐ ప్రశాంత్ నోటి దురుసు ప్రవర్తన. పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ ప్రశాంత్ తరచూ వివాదాలతో వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు వివాదాలతో ఆయన పేరు భూత పురాణాలతో హోరెత్తిపోతుంది. ఆయన నోటితో దురుసు ప్రవర్తనతో, భూత పురాణాలతో మరియు లాఠీ చూపిస్తూ మరి బెదిరింపులకు పాల్పడ్డ ఎస్ఐ తీరుపై మనస్తాపానికి గురైన జల్లి ప్రశాంత్ ఎస్ఓ పెద్దులు జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ IPS గారి మరియు టౌన్ సిఐ మహేందర్ రెడ్డి గారికి ఫిర్యాదు చేయగా సామరస్యంగా అధికారులు వ్యక్తిగతంగా దూషించినందుకు మరియు హిందువులను అవమానించేలా బొట్టు ఎందుకు పెట్టుకున్నావు అని నోటికి వచ్చినట్లు మాట్లాడిన అతని తీరుపై ఎస్పీ గారు మరియు సిఐ గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అతనిపై చర్యలు తీసుకుంటామని ఫిర్యాదుదారుడు జల్లి ప్రశాంత్కి హామీ ఇచ్చారు.
చేస్తా అరే గిరే అనుకుంటా మాట్లాడుతూ దురుసుగా ప్రవర్తిస్తుండు. లాఠీ చార్జ్ చేస్తా అని కూడా మాట్లాడాడు. నా బొట్టు గురించి, నా గడ్డం గురించి వీడి ముఖానికి ఫార్మల్ షూ అవసరమా అని అనుకుంటూ దురుసుగా పోలీసుల నుంచి నన్ను బయటికి వెళ్ళగొట్టడం జరిగింది. నేను ఆ బాధకు మకరంగా మాట్లాడుతూ నోటికో ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడి నన్ను బయటికి వెళ్ళగొట్టడం జరిగింది. తర్వాత నేను ఇంటికి పోయిన తర్వాత చాలా బాధపడడం జరిగింది. కానీ ఎస్ఐ గారు చాలా ఘోరంగా మాట్లాడడం జరిగింది. నేను ఎస్ఐ గారి పైన టౌన్ పిఎస్లో కేసు పెట్టడం జరిగింది. సిఐ గారు కూడా స్పందించారు. ఈరోజు ఎస్పీ గారికి కూడా పిటిషన్ ఇవ్వడంతో ఎస్పీ గారు కూడా స్థానికంగా సామరస్యంగా ఆయన స్పందిస్తాను, యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి మాట్లాడిండు. గతంలో ఒక ఏమన్నాడంటే ఎస్పీ గారు ఒక లేబర్ పని చేసుకునే వారికి కూడా నేను వాల్యూ ఇస్తాను, నా వల్ల తప్పు జరిగితే నేను వాళ్ళకి సారీ కూడా చెప్తాను, కానీ ఇలాంటి మాట్లాడడం ఏంటి, నీ వ్యక్తిగతం గురించి ఆయనకి ఏం అవసరం అని చెప్పేసి ఎస్పీ గారు కూడా బాగా మంచిగా స్పందించి నాకు న్యాయం చేస్తా అని చెప్పేసి అన్నాడు. ఇలాంటి ఎస్ఐ గారి మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను.
SI ASI.
Town police స్టేషన్లో ఉన్నాడు మహబూబాబాద్లో. ఆయన చాలా అందరితోని అట్లాగే మాట్లాడుతున్నాడు. నాతోని కూడా నిన్న అట్లే మాట్లాడిండు. చాలా అంటే చాలా బాధ అయింది. ఆయన వల్ల నేను మనోవేదానికి గురైనా. నాకు నిన్న నేను నైట్ కూడా నిద్రపోలేదు. తక్షణమే ఆయన పైన సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని నేను ఎస్పీ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.